ఆరోగ్యవంతమైన వాతావరణంలో తయారు చేయబడిన కమ్మని ఊరగాయలు, పొడులు, వడియాలు మరియు అప్పడాలు. Jandhyala foods.
Welcome to Suman TV. దేశ ప్రజలకు వాతావరణ శాఖ శుభవార్త చెప్పింది. ఈ ఏడాది రుతుపవనాలు అంచనాలకు ముందుగానే చేరుకుంటున్నాయని, అండమాన్ను తాకనున్నాయని వాతావరణ శాఖ అయితే చెబుతోంది. అయితే ఇప్పటి వరకు వేసవి తాపంతో, తీవ్ర వడగాల్పులతో, ఉక్కపోతతో సతమతమయ్యే ప్రజలకు ఇది చల్లటి కబురనే చెప్పాలి. అసలు రుతుపవనాల ఆగమనం ఏ విధంగా ఉంది, ముందుగా రావడానికి గల కారణాలు ఏంటి, ఈ ఏడాది వర్షపాతం ఏ విధంగా ఉంది అనే అంశాలను అడిగి తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు విశాఖ వాతావరణ కేంద్రం డైరెక్టర్ సునంద గారు. మేడం, రుతుపవనాలు ఈ ఏడాది కొంచెం ముందుగానే వస్తున్నాయని చెప్పి ఇప్పటికే వాతావరణ శాఖ ప్రకటించడం జరిగింది. రావడానికి గల కారణాలు ఏంటి, ఆ అనుకూల పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి?
ఫేవరబుల్గానే ఉన్నాయి. ఈ నైరుతి ఋతుపవనాలు రావడానికి అన్ని అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ఈ సంవత్సరము 19th కల్లా ఈ యొక్క అండమాన్ సముద్రం మీదుగా గాలులు వీచే అవకాశం అయితే ఉంది. డ్యూ కోర్స్లో టైం టు టైం ఇంకా ముందుకి ప్రొసీడ్ అవుతూ చివరికి మన కేరళని తాకే అవకాశం అయితే ఉంది. అంటే టైంలో అన్నీ ఫేవరబుల్గా ఉంటే టైంలో ఈ మనకి ఋతుపవనాలు రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. జూన్ 1కి కేరళని తాకే అవకాశం అన్నీ ఫేవరబుల్గా ఉంటాయి. అయితే ఇప్పుడు 19th Andaman సముద్రానికి వచ్చే అవకాశం అయితే స్పష్టంగానే కనబడుతుంది.
అంటే తెలుగు రాష్ట్రాలకు ఇప్పుడు చేరవచ్చే అవకాశం?
ఒకవేళ ఇక్కడ మనకి జూన్ 1 కల్లా వస్తే 5th కల్లా మన ఆంధ్ర రాష్ట్రానికి జూన్ 5th కల్లా వచ్చే అవకాశం ఉంది, ఇన్ టైంలో వస్తే. అదర్వైజ్ 1 or 2 days అటు ఇటు అయ్యే అవకాశం ఉంది.
సో ఈ ఏడాది వర్షపాతం ఏ విధంగా నమోదయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారు?
ఇప్పటికే అంచనాలు ఇవ్వడం జరిగింది, మనకి మాన్సూన్లో గుడ్ రెయిన్ఫాల్ ఉంటుందని. ఎల్నినో ఎఫెక్ట్ వల్ల లాస్ట్ ఇయర్ మనకి కొంచెం తక్కువ వర్షం అయితే నమోదయ్యింది. ఇప్పుడైతే మాత్రం డెఫినెట్గా గుడ్ రెయిన్ఫాల్ ఉంటుంది, నార్మల్ రెయిన్ఫాల్ అనేది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది.
ప్రస్తుతం ఉపరితల ద్రోణి కొనసాగుతోంది, దాని ప్రభావం ఏ విధంగా ఉండనుంది, ఏ ఏ ప్రాంతాల్లో వర్షం నమోదయ్యే అవకాశం?
ఈ యొక్క ఉపరితల ద్రోణి అలాగే ఆవర్తనము మరాఠ్వాడ రీజియన్లో ఉంది. వీటి ప్రభావంతో నిన్నంతా కూడా కోస్తా ఆంధ్రాలో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు, ఒక చోట అయితే గుంటూరు పరిసర ప్రాంతాల్లో అయితే ఒక హెవీ భారీ వర్షం కూడా నమోదవడం జరిగింది. ఈరోజు చూసుకున్నట్లయితే 1 లేదా 2 ప్రాంతాల్లో ఉంటుంది. రేపు మళ్ళీ కొంచెం ఎక్కువ, అంటే ఈ యొక్క తేలికపాటి వర్షాలు కొన్ని ప్రాంతాల్లో ఉంటూ 1 లేదా 2 చోట్ల భారీ వర్షం కూడా ఉండడానికి అవకాశం ఉంది. ఈ రోజు అయితే మాత్రం కొంచెం తక్కువ వర్షపాతం ఉంటుంది, ఓన్లీ 1 లేదా 2 ప్రాంతాల్లో మాత్రమే ఉంటుంది. మళ్ళీ రేపు కొంచెం అంటే 16th 17th మాత్రం కొంచెం వర్షం కొన్ని ప్రాంతాల్లో ఉంటాయి. అలాగే భారీ వర్షం కూడా 1 లేదా 2 చోట్ల ఉండే అవకాశం ఉంది.
భారీ వర్షం కురిసే చోట్ల బలమైన గాలులు వీచే అవకాశం ఏమైనా ఉందా? మత్స్యకారులకు ఎటువంటి హెచ్చరికలు ఏమైనా జారీ చేసే అవకాశం ఉందంటారు?
అంటే ప్రస్తుతానికి మత్స్యకారులకు రానున్న 5 రోజుల వరకు ఎటువంటి హెచ్చరికలు అయితే ఇవ్వలేదు. అయితే ఈ యొక్క మార్నింగ్ ఈ యొక్క రెయిన్స్ ఎలా ఉంటాయంటే మార్నింగ్ అంతా కూడా కొంచెం ఎండ వాతావరణం ఉండి సాయంత్రం ఆఫ్టర్నూన్ అంటే మధ్యాహ్నం తర్వాత నుంచి ఈ యొక్క క్లౌడ్ డెవలప్ అయ్యి అక్కడక్కడ రెయిన్ రావడం జరుగుతుంది. ఈ యొక్క థండర్ స్టార్మ్స్ ఉరుములు మెరుపులతో కూడినటువంటి జల్లులు ఉండేటప్పుడు ముందు ఈ యొక్క ఉరుములు మెరుపులు వచ్చే ముందు మాత్రం కొంచెం ఈదురుగాలులు ఉంటాయి. ఈదురుగాలుల యొక్క స్పీడ్ ఎంతంటే గంటకి 40 నుండి 50 కిలోమీటర్లు, డిపెండ్ అపాన్ క్లౌడ్ డెవలప్మెంట్ని బట్టి ఉంటుంది. ఈవెన్ కొన్ని చోట్ల 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో ఉంటాయి. అలాగే రెయిన్ కూడా మోడరేట్ తేలిక నుంచి మోస్తరు వర్షం కూడా నమోదవడానికి ఉంటుంది. ఇంటెన్స్ క్లౌడ్ కనుక ఉన్నట్లయితే ఈవెన్ భారీ వర్షం కూడా రావడానికి అవకాశం ఉంటుంది. అంటే ఈ యొక్క సమాచారం ఎప్పుడు ఎక్కడ రెయిన్ఫాల్ పడుతుంది అనేది మాత్రం మా వెబ్సైట్లో ఎప్పటికప్పుడు ప్రతి 3 గంటలకు ఒకసారి మనము అప్డేట్ చేస్తున్నాము. ఈ యొక్క సమాచారాన్ని మీరు అక్కడ తీసుకోవచ్చు. Orange colour, red colour or yellow colour, ఈ కలర్ కోడ్స్తో కూడా మనం ఇస్తున్నాము. సో దాన్ని బట్టి మనం రెడ్ కలర్ అయితే మాత్రం సివియర్గా ఉంటుందని అర్థం చేసుకోవాలి. అదే ఆరెంజ్ అయితే కనుక కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎల్లో కూడా జాగ్రత్తగానే ఉండాలి. అంటే ఎల్లో అనేది తక్కువ, ఆరెంజ్ కొంచెం ఎక్కువ, సివియర్ అంటే మాత్రం చాలా కొంచెం డేంజరస్ అనమాట. సో ఈ కలర్ కోడ్ని బట్టి కూడా మనము ఏ ఏ సిచ్యువేషన్లో ఉన్నామో మన వెబ్సైట్లో mausam.imd.gov.in ఈ వెబ్సైట్లో ఎప్పుడూ అందుబాటులో ఉంటాయి. సిటీ నౌకాస్ట్ ఉంటుంది, అలాగే డిస్ట్రిక్ట్ నౌకాస్ట్ ఉంటుంది. డిస్ట్రిక్ట్ అయితే ఏ డిస్ట్రిక్ట్ ఎలాంటి పరిస్థితి ఉంది అనేది చూసుకోవచ్చు. లేదు సిటీ ఏ సిటీకి ఆ సిటీ, మనకి చాలా సిటీస్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి, ఆ సిటీ ఫోర్కాస్ట్ అంతా కూడా అందుబాటులో ఉంటుంది.
సరే, ఇప్పుడు సమ్మర్ పీక్ స్టేజ్ అని చెప్పవచ్చు, కార్తెలు అని చెప్పవచ్చు. అంటే నైరుతి ఋతుపవనాల ఆగమనంకు ముందు పీరియడ్ ఏదైతే ఉందో అది సమ్మర్ పీక్ స్టేజ్గా ఉంటుంది. సో ఆ టైంలో, ఆ పర్టికులర్ టైంలో టెంపరేచర్ ఎంతవరకు నమోదయ్యే ఛాన్సెస్ ఉంటుంది?
అంటే ఇప్పటి వరకు చూసిన పరిస్థితుల ప్రకారం మనకి 47 కూడా వచ్చిన పరిస్థితి ఉంది. 46.46 కూడా అత్యధికంగా రాయలసీమలోనే రికార్డ్ అయ్యింది. మరి మన సౌత్ కోస్ట్లో ఆంధ్రప్రదేశ్లో అయితే 42 వరకే మ్యాక్స్ రికార్డ్ అయింది. జంగమేశ్వరపురంలో అయితే 44, 45 కూడా వచ్చిన సందర్భం ఉంది. అంటే ఈ యొక్క మీన్స్ అత్యంత ఈ సివియర్ హీట్ వేవ్ ఇచ్చినప్పుడు ఇలాంటి టెంపరేచర్స్ ఉన్నాయి. ఈ టెంపరేచర్స్ దగ్గరగా వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం అయితే ఈ వానల కారణంగా మరి అన్ని చోట్ల కూడా టెంపరేచర్స్ చాలా తగ్గినాయి. గత వారం రోజుల యొక్క 4-5 రోజుల నుంచి కూడా టెంపరేచర్స్ అన్నీ కూడా తగ్గినవి. మ్యాక్సిమం టెంపరేచర్స్ 40కి లెస్సే ఉన్నాయి. ఈవెన్ రాయలసీమలో కూడా తక్కువ నమోదవడం జరిగింది. అయితే ఈ వర్షాలు ఈరోజు కొంచెం అక్కడక్కడ పెరుగుతుంది, ఎందుకంటే ఈరోజు కొంచెం రెయిన్ఫాల్ తక్కువ ఉంది. మళ్ళీ రేపు కొంచెం రెయిన్ఫాల్ ఉంటుంది కనుక కొంచెం నార్త్ కోస్ట్లో ఆంధ్రప్రదేశ్లో ఆల్మోస్ట్ తక్కువగానే ఉన్నాయి. సౌత్ కోస్ట్లో కూడా చాలా వరకు ప్రాంతాల్లో తగ్గినవి. రాయలసీమలో కొంచెం మెయింటైన్ అవుతున్నాయి. బట్ సో డిపెండ్ అపాన్ ఎక్కడైతే ఈ యొక్క క్లౌడీ వెదర్ లేకుండా ఎండ వాతావరణం ఉంటుందో, వేడి ఉక్కపోత వాతావరణం అనేది ఉంటుంది. ఎక్కడైతే క్లౌడీ వెదర్ ఉందో అక్కడంతా కొంచెం టెంపరేచర్స్ తగ్గి నార్మల్గా ఉండే అవకాశం అయితే ఉంది. ఇదే డిపెండ్ అపాన్ ఏంటంటే even north coastal Andhra Pradesh are south కోస్టల్ ఏ ప్రాంతంలో అయినా కూడా మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు కూడా ఎండ వేయడం ఎక్కువ ఉంటుంది, తీవ్రత ఎక్కువ ఉంటుంది. 11 to 3 అనేది పీక్ పీరియడ్ అనే చెప్పుకోవాలి. అలాగే బయటికి వెళ్ళేటప్పుడు డిహైడ్రేషన్ అనేది జరుగుతుంటుంది. సో కాబట్టి ఎక్కువ వాటర్ తీసుకోవాలి. ఇవన్నీ మెసేజ్, ఇవన్నీ కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కడైతే క్లౌడింగ్ ఉందో అక్కడ కొంచెం బాగుంటుంది, నో డౌట్. అలాగే ఎక్కడైతే క్లౌడీ వెదర్ ఉందో, ఉరుములు మెరుపులతో కూడినటువంటి జల్లులు ఉంటాయో అక్కడ కూడా జాగ్రత్తగానే ఉండాలి. ఎందుకంటే ముందు ఈదురుగాలులు ఉంటాయి. ఈ ఈదురుగాలుల యొక్క వేగంతో ఈవెన్ పెండాల్స్ కానీ లేకపోతే రేక్ షెడ్స్ కానీ ఇవన్నీ కూడా కొంచెం ఎగురుతున్న పరిస్థితి, ఈవెన్ స్మాల్ బ్రాంచెస్ విరిగి పడటం లాంటివి కూడా ఉంటాయి.
ప్రమాదాలు చోటు చేసుకుంటాయి.
చెట్ల క్రింద అసలు వెళ్ళరాదు. ఎందుకంటే చెట్ల క్రింద ఏ వీక్ బ్రాంచ్ ఉన్నా కూడా హై విండ్ వస్తున్నప్పుడు డెఫినెట్గా విరిగి పడిపోవడం అనేది ఉంటుంది కనుక సో ఇట్లాంటి జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఈ జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి అంటే ఇవి ప్రతి 3 గంటలకి మన పరిసర ప్రాంతాల్లో ఎట్లాంటి వెదర్ ఉంటే అప్డేట్ చేస్తున్నాం కాబట్టి మీరు మౌసమ్ యాప్ను కూడా చూసి తెలుసుకోవచ్చు.
సో ఇది అంటే సమ్మర్ పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు మ్యాక్సిమం 46 వరకు 47 వరకు ఉష్ణోగ్రతలు నమోదయ్యే ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నారు. అలాగే ఈ ఏడాది ఋతుపవనాలు అనుకున్న అంచనాల కంటే కొంచెం ముందుగా రావటం ఒక విధంగా చాలా హ్యాపీ న్యూస్ అనే చెప్పాలి. సో ఈ ఈ ఈ ఏవైతే ఋతుపవనాలు, నైరుతి ఋతుపవనాలు ఉన్నాయో అవి ఈ ఏడాది త్వరగా రానున్నాయని, ఆశాజనకంగా వర్షపాతం అయితే నమోదయ్యే ఛాన్సెస్ ఉన్నాయని వాతావరణ కేంద్రం అధికారులు అయితే తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ప్రసాద్తో శ్రీనివాస్, సుమన్ టీవీ, వైజాగ్ నుంచి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.